అండి. సో చాలా చాలా వెయిట్ చేస్తున్నాం అనమాట. దేనికోసం అనేసి అంటారు, అదేనండి bigboss కోసం అనమాట. bigboss ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ జూలైలో కానీ లేదా ఆగస్టులో కానీ వస్తుందనేసి అయితే అంటున్నారు కదా. సో నేనైతే వెయిట్ చేస్తున్నానండి, ఎప్పుడెప్పుడు bigboss వచ్చిద్దా, ఎప్పుడెప్పుడు చూద్దామనేసి. ఎందుకంటే bigboss ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా అసలు ఏది మిస్ అవ్వలేదన్నమాట. ప్రతిదీ కూడా సీజన్ చూస్తున్నాను. లాస్ట్ సీజన్లో అయితే రచ్చ రచ్చ అయింది, మామూలుగా లేదు. బస్సులు అన్ని అద్దాలు గిద్దాలు మొత్తం పగలగొట్టారు. నేను ఇన్ని సీజన్లో ఓటు వేసింది ఇద్దరే ఇద్దరికండి. ఒకటి పల్లవి ప్రశాంత్, ఇంకొకరు వచ్చేసి కౌశల్ మండా ఉన్నారు కదండి. కౌశల్ మండా మరీ పాపం కౌశల్ మండాన్ని కార్నర్ చేసేలా టార్చర్ పెట్టారండి. సేమ్ పల్లవి ప్రశాంత్ని కూడా అలానే చేశారు. ఏదేమైనా కానీ మామూలుగా ఒక ప్రభంజనం సృష్టించిందనమాట లాస్ట్ bigboss సీజను. ఏం ప్రపంచం అంటారేమో, ఎందుకంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ లేదా అమర్ ఫ్యాన్స్, ఏ ఫ్యాన్స్ అయినా ఎవరైనా అద్దాలు పగలగొట్టి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి నానా బీభత్సం అయింది కదా. మన భలే ఉందండి పల్లవి ప్రశాంత్ ఇది మాత్రం. శోభా శెట్టి బాగా హైలైట్, bigboss ముద్దు బిడ్డ ముద్దు బిడ్డ అని చాలా బాగుంది. ఇది నా పాత అంటే నా పాత ఛానల్లో ఎక్కువ నేను bigboss వీడియోస్ అప్లోడ్ చేశానండి. అప్పుడు సీజన్ సగం నుంచి నేనైతే అప్లోడ్ చేశాను. సో ఎందుకంటే మనకి కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట సీజను. ఇప్పుడు చాలామంది పేర్లు వినిపిస్తుంది ఫేమస్గా, అంటే ప్రతిదీ కూడా ఒక ఏజ్ అంటే 40-45 అబోవ్ ఉన్న ఏజ్ వాళ్ళనైతే ప్రతి ఎపిసోడ్లో పెడుతున్నా కదండి. లాస్ట్ షకీలా గారు, అంతకుముందు ఎట్లా అయితే పెడుతున్నారు కదా, ఈసారి అంటే ఆ ఒక ఏజ్లో ఆమెనైతే మన హేమ గారిని తీసుకుంటున్నట్లుగైతే బాగా వార్తలు వస్తున్నాయి. మనకైతే ఎక్కడ అఫీషియల్గా కాదు కానీ తెలిసిన వాళ్ళు కొంతమంది ద్వారా మనం కూడా చూస్తున్నదే చెప్తున్నాం. వర్షిణి అనే ఆమె ఒక ఆమె, కెవ్వు కార్తీక్ పేరు కూడా లాస్ట్ వినిపించింది, మళ్ళీ తిరిగి అతనే ఇప్పుడు వస్తున్నారని. ఇంకా వర్షిణి ఒకరు, ఇంకా చాలామంది bigbossలో అమృత ప్రణయ్ వస్తున్నారని, గంగా వచ్చి వెళ్ళిపోయింది కదా. ఈసారి కొంచెం యూట్యూబర్స్ కానీ ఇన్స్టా కానీ ఫేమస్లు ఉన్న వాళ్ళని తీసుకొస్తున్నట్లుగా కొంచెం అయితే ఉందండి. ఎందుకంటే ప్రతిసారి సెలబ్రిటీస్నే తీసుకొస్తున్నారు, కామన్ మ్యాన్ని ఒకరినో ఇద్దరినో తీసుకొస్తున్నారు. ఈసారి చూడాలి. మనకి హోస్ట్ కూడా నాగార్జున సార్ అనేసి చెప్తున్నారు, బట్ మనకైతే ఇంతవరకు ఎవరైతే అఫీషియల్గా చెప్పలేదు.
మళ్ళీ నాగార్జున సార్ అనేసి అనుకుంటున్నారనమాట. సో లాస్ట్ టైం లాగా గొడవలు లేకుండా ఈసారైనా ప్రశాంతంగా అంటే మొత్తం బాగానే ఉంది. కాకపోతే ఇందు లాస్ట్కి వచ్చేసరికి ఫ్యాన్స్ ఆగ్రహాన్ని అలా బద్దలు కొట్టేశారనమాట, బస్సులు అన్నీ కలిపి. ఈసారి కూడా bigboss ఎలా ఉండిద్దో వెయిట్ చేయాలన్నమాట. ఈసారి అయితే మామూలుగా ఓటీటీ కాకుండా నార్మల్గానే వస్తుంది అన్నట్టుగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. పోయినసారి ఓటీటీ వాటి ద్వారా అయితే మనకి 24 అవర్స్ ఉండేది కదా మనకి bigboss అనేది. ఈసారి అయితే కొంచెం చేంజ్ చేస్తున్నారు అనేసి తెలుస్తుంది. మనకైతే తెలీదు, మనం కూడా యూట్యూబ్ని వాటిని చూసి చెప్పుకోవటం. contestants మాత్రం ఎంతమంది ఏంటి అనేది ఇంకా అయితే సెలెక్ట్ చేస్తున్నారంట. సెట్ అయితే మొత్తం అయిపోయింది. సెట్ ఎవరో మొన్న ఒకరు చెప్తున్నారు bigboss సెట్ మాత్రం రెడీ అయిపోయింది. జూలై లాస్ట్ వీక్లోనైనా లేదా ఆగస్టు ఫస్ట్ వీక్లోనైనా మనకి bigboss అయితే వస్తుంది అనేసి చెప్తున్నారనమాట. ఏదేమైనా కానీ bigboss గురించి వెయిటింగ్ అనమాట. మనకి bigboss లాస్ట్ అయితే ఎపిసోడ్లో మనకి బాగా ఫేమస్ అయింది శోభా శెట్టి, పల్లవి ప్రశాంత్. పాపం శివాజీ సార్ ఉన్నారు కదా పోయిన సీజన్లో చాలా బాగుంది ఎపిసోడు. ఎందుకంటే అమరు అలానే పల్లవి ప్రశాంత్ మధ్య గొడవలు కానీ, శోభా శెట్టి గొడవలు కానీ, పల్లవి ప్రశాంత్ని కార్నర్ చేయటం కానీ అందరూ, దాంట్లోనే యావర్ కూడా ఉన్నాడు కదా. ఎవరైతే ఇప్పుడు మనకి ఇదేదో డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాడు కదా, నీతోనే డ్యాన్స్ 2.0లో యావర్ చేస్తున్నాడు కదా, మళ్ళీ అందులోనే ఎవరికి జోడుగా ఉన్న ఒక ఆమె కూడా మళ్ళీ ఇంకొకరితో చేస్తుంది అనుకుంటా. ఇంకా అమర్ తేజ్ అయితే ఇంకా బాగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా మామూలుగా అనమాట టేస్టీ తేజ గురించి చెప్పాలంటే బాగుంది టేస్టీ తేజ కామెడీ కూడా. ఇలా bigboss చాలా బాగుందండి లాస్ట్. అంటే అన్ని ఎపిసోడ్స్ కూడా బాగానే ఉంటుందిలే కానీ లాస్ట్ ఎపిసోడ్ చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఒక రైతు బిడ్డ అని పాపులర్ అయిపోయాడు కదా పల్లవి ప్రశాంత్ అయితే, దానికోసం అయితే బాగా ఫేమస్ అయిపోయాడు. సో మనకు తెలిసిన వాళ్ళకి కొంతమంది అదేనండి హేమ పేరైతే బాగా వినిపిస్తుంది. అదిగాక ఆమె ఇప్పుడైతే కొంచెం డ్రగ్ కేసులో కూడా ఉందనేసేసి మనకి వార్తలు అయితే వస్తున్నాయి కదా. మేబీ ఎందుకంటే మనకి ఏదైనా పాపులర్ ఉన్న వాళ్ళని పెడితే బాగా చూస్తారని మనకి యూట్యూబ్ అయినా ఏదైనా కానీ ఉంది కాబట్టి సో మనకి దీంట్లోకి తీసుకొస్తారనేసి అంటున్నారు. కానీ ఎవ్వరికీ తెలియదండి, ఏదైనా కానీ కొంతవరకే మనకు తెలిసిద్ది, అదే అందరం చెప్పుకుంటామన్నమాట. ఇంకోటి ఫార్మర్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కదండి, వాళ్ళ పేరు నాకు రావట్లేదు. వాళ్ళు అంటే ఇప్పుడు విడిపోయారని కూడా మొన్న ఏదో న్యూస్ వచ్చింది, వాళ్ళల్లో అతను వస్తున్నాడు అనేసి. మనకి బాగా ఫేమస్ అయ్యి ఒక్క వీడియోతోనే వైరల్ అయిపోయి మొత్తం హైదరాబాద్ ట్రాఫిక్ని మధ్యలో నిలబెట్టి ఆఖరికి మన ఎవరో రేవంత్ సార్ కూడా ఓకే ఆమెకి పర్మిషన్ ఇచ్చేసారు. రేవంత్ సార్ దగ్గర సైతం వెళ్ళిపోయి ట్రాఫిక్ మొత్తాన్ని ఒక ఊపు ఊపి ట్రాఫిక్ మొత్తాన్ని ఆమె వలన జామ్ అయిపోయి ట్రాఫిక్ పోలీసులు వచ్చి క్లియర్ చేసే పరిస్థితి తీసుకొచ్చింది ఒక్కొక్క వీడియోతో. మనందరికీ ఇష్టమైన ఆంటీ కుమార్ ఆంటీ, అదేనండి కుమార్ ఆంటీ తెలుసు కదా, ఆమె ఫేమస్ అయిపోయింది, ఒక్క వీడియోతోనే ఫేమస్ అయిపోయింది, షోస్కు వెళ్ళింది, ఇప్పుడు బిగ్ బాస్లో కూడా వస్తుంది అనేసి అంటున్నారు కుమార్ ఆంటీ ఆమె. ఇంకోటేసి మనం బర్రె లెక్క అనమాట, ఇండిపెండెంట్గా మనకి ఓటేసింది కదా బర్రె లెక్క, ఆమె కూడా చాలా ఫేమస్ అయింది. ఎందుకంటే మనకి రాజకీయం నుంచి రాజకీయాలు వస్తారు కానీ ఆమె ఏమి బ్యాక్గ్రౌండ్ లేకుండా బర్రె లెక్కలాగా వచ్చి ఇండిపెండెంట్గా మనకి నామినేషన్ వేసిన బర్రె లెక్క కూడా వచ్చింది అనేసి ఉందన్నమాట. ఇంకోటి అమృత ప్రాణయ్. అమృత ప్రణయ్ అంటే మనందరికీ తెలిసిందే, ఒక 5 years 6 years back అయితే మనకి చాలా ఫేమస్ అయిపోయిందనమాట. మారుతీరావు గారు తెలుసు కదండి, వాళ్ళ కూతురు అనమాట. అప్పుడు అమృత ప్రణయ్ని చంపేశారు కదా, ఆమె అనమాట. ఆమె యూట్యూబ్లో ఫేమస్ అయింది, ఇప్పుడు ఆమె వస్తుందని. అలానే మనకి గంగవ్వ ఉంది కదండి, గంగవ్వ ఛానల్లో అనిల్ అనే అతను ఉంటాడు కదా, అతను వస్తున్నాడు అనేసి. ఇలా అయితే మనకి కెవ్వు కార్తీక్ అనేసి, మళ్ళీ ఎవరో ఒక సీరియల్ యాక్టర్, అది ఇప్పుడు నాటికలో ఉంటుంది ఆమె, ఆ పేరు గుర్తు రావట్లేదు, ఆమె ఒకరు ఉన్నట్టు. ఇలా అయితే మనకి చెప్తున్నారు. కానీ ఫైనలిస్ట్ అయితే మొత్తానికి నాగార్జున సారే రివీల్ చేస్తారు.
జూన్ 16th కానీ లేదా ఆగస్టులో కానీ ఇదైతే వస్తుందనేసి వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఎవరైనా కంటెస్టెంట్స్ ఏదైనా కానీ మనకైతే పిచ్చ ఎంటర్టైన్మెంట్ ఉండిద్ది అనమాట bigboss. ఎందుకంటే బిగ్ బాస్లో అన్ని వేరియేషన్స్ ఉంటాయి, ఫైటింగ్లు, నవ్వులు, తిట్టులు అవన్నీ వీక్లీ వచ్చేసరికి మళ్ళీ ఎవరిని ఎలా తిడతారు నాగార్జున సార్ అని మనకి ఉత్సాహంగా ఉండి మనం వెయిట్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ విషయంలో మనం ఒక వీక్ అయితే ఎలా తిడతారా ఎలా తిడతారా, ఎందుకంటే మనకి అప్పుడు శివాజీ సార్ ఒక మాట అన్నారు కదా, ఆ మాట గురించి శోభా శెట్టిని ఎలా రియాక్ట్ అవుతారా ఎలా అవుతారా అనేసి అంటే ఆఖరికి తుస్సు అందనమాట సండే అది. సో అలాంటివి ఉంటాయి కాబట్టి మనకి చాలా హ్యాపీ అనమాట. వెయిట్ చేస్తూ ఉంటాము, ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా bigboss అనేసి వెయిట్ చేస్తున్నాము. సో త్వర త్వరగా వస్తే మనకు కూడా కొంచెం బాగుండిద్ది అనమాట. bigboss వస్తే ఇక ప్రతి ఒక్కరికి కూడా వీడియోస్ ఫుల్ ఉంటాయి అన్నమాట. మన ఆదిరెడ్డి గారు అయితే bigboss వీడియోస్ వేసి హై అమౌంట్ తీసుకున్నారు, 30 lakhs 40 lakhs తీసుకున్నాననేసి ఆయన బహిరంగంగా వీడియో కూడా చేయటం జరిగింది. సో రివ్యూ ఇచ్చేవాళ్ళు చాలామంది, మనం కూడా చూస్తామన్నమాట. ఎందుకంటే మనకి లాస్ట్ బిగ్ బాస్లో ఉన్నప్పుడే యూట్యూబ్ ఉంది, మళ్ళీ ఇప్పుడు bigboss అనమాట. ఖచ్చితంగా నేను కూడా bigboss వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అదండి, మనకి చూసే చెప్తున్నాం తప్ప మనకి ఎవరికి తెలియదు అనమాట bigboss లిస్టు అది. సో ఇప్పుడైతే నెక్స్ట్ మంత్ కానీ, అంటే జూన్ మొత్తం అయిపోవాలి, జూలైలో కానీ ఆగస్టులో కానీ ఈ 2 మంత్స్లోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే వెయిట్ చేస్తున్నాము. సో మీకు ఎవరికైనా కన్ఫామ్గా వచ్చేవాళ్ళు వీళ్ళే అనేసి మీకు తెలుసుంటే కింద అయితే నాకు కామెంట్స్లో తెలపండి. సో మీరు ఎంతమంది bigboss కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్స్. నేనైతే బాగా వెయిట్ చేస్తున్నాను bigboss కోసం. bigboss అంటే మనకి డైలీ అప్లోడ్ చేయొచ్చు వీడియోస్, అలానే అంటే అందరూ చూస్తారు. ఓటీటీ అయితే మనకు ముందుగానే వచ్చింది కాబట్టి మనం చెప్పగలం అన్నమాట అలా అని. సో ఇంతేనండి, నాకు తెలిసింది ఈ వీడియోలో మీకు చెప్తున్నాను.